paduta teeyaga చల్లగా.
Sai Charan ఎంపిక చేసుకున్న పాట welcome నాన్న నీకు ఫస్ట్ ముందు. rajsri రచన, rahaman సంగీతం, mano swarnalatha కలిసి పాడిన పాట Premikudu సినిమా నుంచి Mukkala Mukkabala, 1.5, 1 3/4, నీ ఇష్టం. మీరు మాత్రం ఫుల్గా చప్పట్లు కొట్టండి.
Mukkala Mukkabala Laila ఓ Laila, ముకాబులా చుకానిలా లైలా ఓ లైలా. లవ్కి కాపలా పరువాలకు పార్కులా, శృంగార వీధుల సింధుర పువ్వుల మత్తు జల్లె మంచు వెన్నెలా. Mukkala Mukkabala లైలా ఓ లైలా, ముకాబులా చుకానిలా లైలా ఓ లైలా. జురాసిక్ పార్కులోన సరదాగా జోడిలే జాజ్ మ్యూజిక్ నేడే పాడేను. పికాసో చిత్రం నన్ను వెంటాడే చిత్రంగా టెక్సాస్ లో నాతో ఆడేను.
కౌబాయ్ కన్ను కొడితే ప్లే బాయ్ చేయి పడితే ప్రేమంతా మిక్స్ అయ్యింది, గుండెల్లో ఫిక్స్ అయ్యింది.
పాప్ మ్యూజిక్ థ్రిల్ అయ్యాను, స్ట్రాబెర్రీ కళ్ళయ్యాను, లవ్ స్టోరీ ఊరించాను, పిచ్చెక్కి ఊగించాను. మన ప్రేమ గీతమే ప్రతి నోట పలకాల. Mukkala Mukkabala Laila ఓ Laila, ముకాబులా చుకానిలా లైలా ఓ లైలా.
తుపాకీలోడు చేసి గురిపెట్టి కాల్చిన హృదయాలు గాయపడునా. తిమింగళాలు పట్టే బల తెచ్చి వేసిన ఆ నింగి చుక్కలు చుట్టేనా.
భూకంపం వస్తే ఏంటి, భూగోళం పోతే ఏంటి, ఆకాశం విడిపోతుందా, భూమైనా రెండవుతుందా?
రావెన రాజహంస రతనాల మణిపూస జింకల్లె చిందులెయ్యి సందేళ విందు చెయ్యి సంతోషమెన్నడు సాగరమై సాగాల. Mukkala Mukkabala లైలా ఓ లైలా ముకాబులా చుక్కానిలా లైలా ఓ లైలా. ఓయే ఓయే ఓ ఓయే ఓయే ఓ ఓయే ఓయే ఓ
డియర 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 డియర.
ఓయే ఓయే ఓ ఓయే ఓయే ఓ.
అది న్యాయంగా నువ్వే పాడాలి ఎండ్లో, అది కూడా mano పాడింది, అది ఎండ్ పోర్షన్, అది నువ్వే పాడుంటే పోయేది. అది మధ్యలో వచ్చే వేరే వాళ్ళు కూడా పాడారు దాంట్లో, బట్ లాస్ట్ పోర్షన్ వాడు పాడింది అది. వెల్, ఎక్సెప్టింగ్ the very opening ఆలాప్ ఉంది కదా, that there was slight pitching variation in that. ఒక రెండోసారి పాడుతుంది, ముఖ్యంగా అమ్మా శృతిలో చేరకుండా ఉంది. బట్ అదర్వైజ్ ఈ సాంగ్ కావాల్సిన ఎనర్జీ అంతా, ఎందుకంటే రెండు వర్షన్లో నువ్వే పాడాలి కదా అమ్మాయి, అది కూడా you did a right job. నాకు అంతకంటే వేరే పెద్ద మిస్టేక్స్ ఏం కనపడలేదు. ఇందులో వీళ్ళ ఇంటి పేరు కూడా వచ్చేసింది, మత్తుజల్లే మంచు వెన్నెల. All the best you, God bless you.
I really enjoyed it a lot.
Thank you. Thank you.
I like the way you were not, మీరు భయపడలేదు. <laughs> మీరు భయపడలేదు ఆ వేరియేషన్స్ ఉన్న సాంగ్లో. You committed completely to it. I really, really, really enjoyed it.
Paduta teeyaga చల్లగా.